అవును మేస్త్రినే. మల్లికార్జున్ ఖర్గే కోసం ఏర్పాటు చేసినటువంటి మీటింగ్లో నిన్న Revanth reddy మాట్లాడుతూ ఎస్ నేను గుంపు మేస్త్రిని అని చెప్పేసి మాట్లాడడం జరిగింది. విధ్వంస తెలంగాణను పునర్నిర్మిస్తున్న మేస్త్రిని నేను, విధ్వంస తెలంగాణను పునర్నిర్మిస్తున్న మేస్త్రిని. ఆ ఫిబ్రవరి ఆఖరుకు అరవై మూడు లక్షల మందికి రైతు భరోసా ఇస్తా, వచ్చే నెలలో మరో రెండు గ్యారంటీలను అమలు చేస్తా, ఈ నెలలోనే ఇంద్రవెల్లి వస్తాను కాసుకోండి, గ్రామ గ్రామాన ఇందిరమ్మ కమిటీలు వేస్తాం, సభ్యులుగా నలుగురు congress కార్యకర్తలు ఉంటారు. congress బూత్ లెవెల్ నాయకుల సమావేశంలో CM revanth reddy ఎల్బీ స్టేడియంలో జరిగినటువంటి సమావేశానికి హాజరైన బూత్ స్థాయి నాయకులు. నేను మేస్త్రినే, మీరు విధ్వంసం చేసిన తెలంగాణను పునర్నిర్మాణం చేస్తున్న మేస్త్రిని అంటూ బీఆర్ఎస్ నాయకులపై CM cm revanth reddy ధ్వజమెత్తారు. మిమ్మల్ని వంద మీటర్ల లోతులో గోరి కట్టి గోరి కట్టే మేస్త్రినే కూడా తానేనంటూ ఆయన వారికి వార్నింగ్ ఇచ్చారు. ఈ నెలలోనే ఇంద్రవెల్లి వస్తాను కాసుకోండి అంటూ cm revanth reddy బీఆర్ఎస్ నాయకులకు సవాల్ విసిరారు. హైదరాబాద్లోని ఎల్బీ స్టేడియంలో నిర్వహించిన Telangana Congress party booth level leaders సమావేశంలో భాగంగా ఆయన ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. ఈ సందర్భంగా CM Revanth మాట్లాడుతూ మరో రెండు హామీల అమలు కోసం ప్రభుత్వం సిద్ధమైందని ఆయన తెలిపారు. ఫిబ్రవరి నెలాఖరు నాటికి అరవై మూడు లక్షల మందికి రైతు భరోసా చెల్లిస్తామని ఆయన హామీ ఇచ్చారు. గతంలో మార్చి వరకు రైతు బంధు ఆపిన సన్నాసులే ఇప్పుడు దాని గురించి మాట్లాడుతున్నారని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. మొత్తానికైతే ఏ తెలంగాణని ఆగమాగం చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఈరోజు పునర్నిర్మిస్తున్నటువంటి మేస్త్రిని నేనే, తప్పకుండా వస్తున్న లోక్సభ ఎన్నికల కోసం ఇందిరా ఇంద్రవెల్లి నుండి నేను తప్పకుండా ఇందిరా రాజ్యాన్ని స్థాపించడం కోసం ప్రారంభం చేస్తా, మీరు ఈ కాసుకోండిగా నా ప్రతాపం మీద చూపిస్తా అని చెప్పేసి Revanth reddy నిన్న భారీ బహిరంగ సభలో భారీగా మాట్లాడడం జరిగింది. అటు బీజేపీ నాయకులను ఇటు బీఆర్ఎస్ నాయకులను ఇద్దరు కూడా ఇద్దరు కూడా వెను వెంటనే అరుచుకోవడం జరిగింది. ఆయన ఎక్కడ స్వతంత్ర ఉద్యమానికి సంబంధించిన విషయంలో ఈరోజు మాట్లాడుతున్నటువంటి దేశం మాది అని మాట్లాడుతున్నటువంటి బీజేపీ వాళ్ళు ఆనాడు స్వతంత్ర ఉద్యమంలో మీరందరూ ఎక్కడ ఉన్నారు? స్వతంత్ర ఉద్యమాన్ని భుజాన వేసుకొని చేసింది congress party కదా, మరి ఆనాడు మీ బీజేపీ నాయకులు కానీ ఆర్ఎస్ఎస్ నాయకులు కానీ ఎక్కడైనా కనబడ్డరా అని చెప్పేసి కూడా నిన్న Revanth reddy మాట్లాడడం జరిగింది. మొత్తానికైతే congress party లోక్సభ ఎన్నికలకు సంబంధించిన ప్రచారాన్ని ప్రారంభించినట్టు తెలుస్తూ ఉంది. మరి మల్లికార్జున ఖర్గే ఆధ్వర్యంలో జరిగిన నిన్న బూత్ లెవెల్ కమిటీ మీటింగ్ కూడా, ఆ కార్యకర్తల మీటింగ్ కూడా కేవలం లోక్సభ ఎన్నికల కోసం మాత్రమే జరిగిందని, వాళ్ళలో జోష్ నింపడం కోసం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినట్టుగా తెలుస్తుంది. మరి లోక్సభ ఎన్నికల వేడి స్టార్ట్ అయింది అనుకోవచ్చు. ఇటు బీజేపీ నాయకులు కానీ ఇటు congress నాయకులు కానీ ముఖ్యంగా బీఆర్ఎస్ వాళ్ళు కూడా ఎంపీ అభ్యర్థులుగా నలుగురు ఐదుగురిని ప్రకటించుకున్నటువంటి క్రమం కూడా మనం చూస్తున్నాం. మొత్తానికైతే రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికల వేడి తగ్గక ముందే మళ్ళీ ఇప్పుడు లోక్సభ ఎన్నికల వేడి స్టార్ట్ అయింది. మరి ఈ లోక్సభ ఎన్నికల లోపు congress party ఆరు గ్యారంటీలను అమలు చేస్తుందా, ఇచ్చిన మాట నిలబెట్టుకుంటుందా? మరీ ముఖ్యంగా నిరుద్యోగులకు సంబంధించిన విషయంలో వాళ్ళు తీసుకునేటువంటి నిర్ణయం ఏంది? మరి లోక్సభ ఎన్నికల ముందు ఎలాంటి నోటిఫికేషన్ ఇవ్వకుండా వాళ్ళు లోక్సభ ఎన్నికల పోతే జరిగేటువంటి నష్టం ఏంటిదో కూడా మనం వేచి చూడాలి. ఇక వికసించిన తెలుగు పద్మాలు, ఇద్దరు తెలంగాణ వారికి పద్మశ్రీ పురస్కారాలు, వెంకయ్యనాయుడు, చిరంజీవికి పద్మవిభూషణ్. అన్సంగ్ హీరోస్ కింద తెలంగాణకు చెందిన దాసరి కొండప్ప, గడ్డం సమ్మయ్య, ఆంధ్రప్రదేశ్కు చెందిన ఉమామహేశ్వరికి పద్మశ్రీ. మొత్తం ఐదుగురికి పద్మవిభూషణ్, పదిహేడు మందికి పద్మభూషణ్, నూట పది మందికి పద్మశ్రీ అవార్డులు. కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు పద్మ పురస్కారాలను ప్రకటించింది. వివిధ రంగాలలో విశిష్ట సేవలను అందించిన వారికి గణతంత్ర దినోత్సవం నేపథ్యంలో పద్మ పురస్కారాలను అందించడం ఆనవాయితీ. తెలుగువారు వెంకయ్యనాయుడు, నటుడు చిరంజీవితో పాటు ఐదుగురికి పద్మవిభూషణ్ ప్రకటించారు. ఈ ఏడాది మొత్తం నూట ముప్పై రెండు మందికి పద్మ పురస్కారాలు ప్రకటించారు. వీరిలో ఐదుగురికి పద్మవిభూషణ్, పదిహేడు మందికి పద్మభూషణ్, నూట పది మందికి పద్మశ్రీలు ప్రకటించారు. దేశంలో అత్యున్నత పౌర పురస్కారం భారత్ రత్నను బీహార్ జననాయక్ మాజీ CM కర్పూరి ఠాకర్కు ఇటీవలే ప్రకటించారు. మరి పద్మవిభూషణ్ అందుకున్న వారిలో ప్రజా సంబంధాల రంగంలో ఎం వెంకయ్యనాయుడు, కళారంగంలో జయంతి మాలా బాలి తమిళనాడు, కొణిదెల చిరంజీవి, సామాజిక సేవా రంగం నుంచి బిందేశ్వర్ పాఠక్ బీహార్ నుంచి, కళారంగం నుంచి పద్మ సుబ్రహ్మణ్యం తమిళనాడు. ఈసారి పద్మ పురస్కారాల్లో పద్మశ్రీలుగా ఎంపికైన వారిలో ముందుగా అన్సంగ్ హీరోస్ కేటగిరీలో ముప్పై నాలుగు మంది పేర్లను ప్రకటించారు. కాగా తెలంగాణకు చెందిన ఇద్దరికి పద్మశ్రీలు వచ్చాయి. తెలంగాణ నారాయణపేట జిల్లా దామరగిద్దకు చెందిన బుర్ర వీణ వాయిద్యకారుడు దాసరి కొండప్ప, జనగామ జిల్లాకు చెందిన యక్షగాన కళాకారుడు గడ్డం సమ్మయ్యకు పద్మశ్రీ వచ్చింది. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి వ్యక్తులకు ఇద్దరికి, అది కూడా దాసరి కొండప్ప, గడ్డం సమ్మయ్య ఇద్దరు కూడా అత్యంత గొప్ప కళాకారులుగా పేరు పొందినటువంటి వాళ్ళు. మరి ఆ కళాకారులు ఇద్దరికి ఈరోజు పద్మశ్రీ రావడానికి తెలంగాణ ప్రజలు కూడా స్వాగతించడం జరిగింది. మొత్తానికైతే తెలుగులో హీరోగా ఉన్నటువంటి వ్యక్తి చిరంజీవికి, అలాగే తెలుగు నాటు తెలుగుకు సంబంధించినటువంటి భాషకు సంబంధించినటువంటి వ్యక్తిగా వెంకయ్య నాయుడుకి, వీళ్ళిద్దరికీ తెలుగులో మరి అవార్డులు వచ్చినట్టుగా చెప్తా ఉన్నారు. ఏది ఏమైనా కూడా వెంకయ్య నాయుడికి చిరంజీవికి వచ్చినటువంటి అవార్డులను పక్కన పెడితే కొండప్పకు సమ్మయ్యకు రావడానికి మాత్రం ఇక్కడ ఉన్న చాలా మంది కళాకారులు, ముఖ్యంగా ఈ తెలంగాణలో జానపద కళలకు ఆ గొప్ప పేరు ఉంటుంది కాబట్టి జానపద కళాకారులు చాలా మంది కూడా నిన్న సోషల్ మీడియా వేదికగా వాళ్ళిద్దరికి అవార్డులు రావడాన్ని అభినందించారు. మరి ఇట్లాంటి అవార్డులు దాదాపుగా ప్రజాసేవలో ఉన్నటువంటి వాళ్ళకి ఇచ్చుకుంటూ పోతే ఆ అవార్డులకు ఏమైనా ఉపయోగం ఉంటుంది. మరి కేవలం మీ పార్టీ కోసము మీ కళాకారులు అంటే ఆ కళాకారులలో కూడా మీ వాళ్ళని చూసుకొని ఇచ్చేటువంటి ప్రయత్నం చేస్తే మాత్రం ఆ అవార్డులకు ఉన్నటువంటి విలువ కూడా పోతుంది. కాబట్టి ఆ విషయంలో ప్రభుత్వం ఆలోచన చేయాలి. ఇక ఎంసెట్ పేరు మార్పు, ఇక నుంచి ఈఏపీ సెట్ మే తొమ్మిది నుంచి పదకొండు వరకు ఇంజనీరింగ్ ప్రవేశ పరీక్షలు, పన్నెండు పదమూడు తేదీల్లో అగ్రికల్చర్ ఫార్మసీ పరీక్ష, మే ఆరున ఈసెట్, ఇరవై మూడున ఎడ్సెట్ పరీక్ష, జూన్ మూడున లాసెట్, నాలుగు ఐదు తేదీల్లో ఐసెట్, ఆరు ఎనిమిది తేదీల్లో పీజీ ఈసెట్, పది నుంచి పదమూడు వరకు పిఈ సెట్ ఉమ్మడి ప్రవేశ పరీక్షల షెడ్యూల్ను విడుదల చేసిన ఉన్నత విద్యా మండలి. మొత్తానికైతే ఎంసెట్ పేరు మార్చారు, దానికి ఈఏపీ సెట్ అనే పేరు పెట్టి అయితే పెట్టడం జరిగింది. మొత్తానికైతే మే తొమ్మిది నుంచి ప్రారంభమై దాదాపుగా జూన్ జూన్ మూడున లా సెట్, జూన్ పదో తారీఖు పదమూడు తారీఖు వరకు పీఈ సెట్. మొత్తానికి అయితే మే తొమ్మిది నుంచి జూన్ పదమూడు వరకు అయితే పరీక్షలు నిర్వహించనున్నారు. మరి ఈ పరీక్షలన్నిటికీ ఉన్నత విద్యాశాఖ ఉన్నత విద్యామండలి డేట్ అనేది ఖరారు చేసింది. మరి అభ్యర్థులు ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ సరిగ్గా ఆ డేట్లను ఫిక్స్ చేసుకొని చదువుకొని మంచి ర్యాంకులు సాధించాలని కోరుతున్నాం. ఇక నేడు రాష్ట్ర వ్యాప్తంగా బార్లు పబ్ల మూసివేత, రిపబ్లిక్ డే సందర్భంగా ఎక్సైజ్ శాఖ ఆదేశాలు, వైన్స్ షాపుల వద్ద క్యూ కట్టిన మందుబాబులు. మొత్తానికైతే నిన్న మరి ఈ రోజు రిపబ్లిక్ డే సందర్భంగా మరి అది క్లోజ్ ఉంటే అనే విషయం తెలిసిన తర్వాత నిన్న మొత్తానికైతే రాష్ట్ర వ్యాప్తంగా బార్ల దగ్గర, పబ్బుల దగ్గర, వైన్స్ దగ్గర అయితే జనాలు గుమిగూడిరు. జనాలు గుమిగూడి మరి మందునైతే ఈ రోజు తాగడం కోసం నిన్ననే తీసుకుని పెట్టుకున్నారు. మరి ఆ విషయంలో కూడా మందు బాబులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మందు తాగి రోడ్ల మీదకి రావడాన్ని మర్చిపోవాలి మీరు. ఎందుకనంటే ఈరోజు రిపబ్లిక్ డే కాబట్టి ఇంకా మరింత ఎక్కువ చర్యలు తీసుకున్నటువంటి అవకాశం ఉంటుంది కాబట్టి మేము నిన్ననే మందు తీసుకున్నాం కదా, మందు బయట దొరకదు కాబట్టి తాగినా ఏం కాదు అని చెప్పేసి ఆలోచనకు పోవద్దు. మరి ఎందుకు ఈ రోజుల్లో రిపబ్లిక్ డే కానీ లేదంటే అక్టోబర్ రెండున కానీ ఇంకా కొన్ని కొన్ని రోజులు ఆగస్టు ఫిఫ్టీన్త్ కానీ ఇట్లా గాంధీ జయంతి, అంబేద్కర్ జయంతి రోజుల్లో ఎందుకు మందు తాగద్దు అని అంటాం అంటే ఆ రోజు ఆ రోజుకున్నటువంటి విలువకి మనందరం విలువ ఇవ్వాలనే క్రమంలో ఆ రకంగా వాళ్ళు మందును బంద్ చేస్తున్నారు. ఆ బంద్ చేసిన క్రమంలో, బ్యాన్ చేసిన క్రమంలో కూడా మేము తాగుతామనే నిర్ణయానికి మీరు వస్తే మాత్రం అది సరైన నిర్ణయం కాదు. ఏడాదిలో ఒక రోజు మీరు మందు బంద్ చేసేది ఉంటే వచ్చే నష్టం ఏం లేదు. కానీ ఏంది అని అంటే మనం వాళ్ళకి ఇచ్చేటువంటి విలువ ఈరోజు గణతంత్ర దేశంగా పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఉన్నటువంటి భారత దేశంలో అమల్లో ఉన్నటువంటి బ్రిటిష్ చట్టాన్ని కాదని చెప్పేసి మనం కొత్త చట్టాలను తెచ్చుకోవడం జరిగింది. మరి ఆ చట్టాలకు విలువనిచ్చి ఈరోజు గణతంత్ర దేశంగా మనం జరుపుకుంటున్న క్రమంలో మరి ఈ రోజు మనం ఒక రోజు మందు తాగకుండా ఉండేది ఉంటే నష్టం జరిగేది ఏం లేదు. కాబట్టి ఆ విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి.